ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం రెండు సర్వనాశనం చేశాయని ఆంధ్రప్రదేశ్ ప్రొఫెషనల్ ఫోరం అధ్యక్షులు నేతి ఉమామహేశ్వర విమర్శలు గుప్పించారు. గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నీతి అయోగ్ ను చూస్తే ఇంతకన్నా నీచమైంది లేదని వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్ను రెండు ప్రభుత్వాలు నాశనం చేశాయని మండిపడ్డారు. దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పదిహేడవ స్థానంలో వెనుకబడి ఉందని, దీనికి ఈ ప్రభుత్వాలే కారణమని విమర్శించారు. అభివృద్ధి చేస్తున్నా, సంక్షేమం అందజేస్తున్నామని కబుర్లు తప్ప రాష్ట్ర అభివృద్ధికి ఎక్కడా చోటు లేదని అన్నారు.
నిన్న నీతి ఆయోగ్ రిపోర్ట్ చూస్తే ఆంధ్రప్రదేశ్కి ఇంతకంటే దౌర్భాగ్యమైన రోజు ఇంకో రోజు లేదనేది చెప్పదలుచుకున్నా. ఎందుకంటే దేశంలోనే లాస్ట్ ఉన్నాం మనం, అన్ని విభాగాల్లో నాశనం చేసి పెట్టారు ఈ పదేళ్లలో. చెప్పాలనుకుంటే ఆ ప్రభుత్వం అయినా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అయినా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అయినా అప్పులు తెచ్చి పథకాలు పంచి, ఆ పథకాలు కూడా సంక్షేమ పథకాలు కాకుండా తలా పది రూపాయలు పెట్టే పథకాలతో ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారని నీతి ఆయోగ్ సాక్షాత్ ఇచ్చిన పరిస్థితి. ఇక్కడ ర్యాంకింగ్ కూడా చూస్తే నీతి ఆయోగ్ ఇచ్చిన ర్యాంకింగ్లో దేశంలోనే లాస్ట్ నుంచి సెకండ్ ఉన్నాం మనం. సో జనరల్గా లాస్ట్ నుంచి సెకండ్ ఉన్నాం అంటే సెవెంటీన్త్ ప్లేస్లో ఉన్నాం. ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేసింది కూడా డెట్ కవరేజ్ అంటే సస్టైనబిలిటీలో జీరో పెట్టాడు. అంటే ఎందుకంటే సిగ్గుపడాల్సిన అవసరం ఇది. సో ఈ రాష్ట్రంలో మేము అవి చేస్తున్నాం ఈ చేస్తున్నాం అని చెప్పుకుంటున్న ఈ రెండు పార్టీలు కూడా దీని మీద సమాధానం చెప్పాలి రాష్ట్ర ప్రజలకి. సో ఒకరినొకరు తిట్టుకోవటం, మీరు చేశారు మీరు చేశారు అని కాకుండా సమాధానం చెప్పాలి. ఇక్కడ క్రైటీరియా ఏం తీసుకున్నారంటే క్వాలిటీ ఆఫ్ ఎక్స్పెండిచర్ అని పెట్టారు. ఫస్ట్ వచ్చేది క్వాలిటీ ఆఫ్ ఎక్స్పెండిచర్ అంటే పెట్టే ఖర్చుల్లో ఉత్పాదక ఏంటి, అనుత్పాదక ఖర్చులు ఏంటని చూస్తే మొత్తం నిరుపయోగ ఖర్చులు పెట్టారనేది ఇక్కడ రిపోర్ట్ ఇచ్చిన దాంట్లో చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే ఆదాయం సమకూర్చేది లేదు. ఆల్మోస్ట్ పది లక్షల కోట్ల అప్పు, అంటే బిఫోర్ బైఫర్గేషన్ ఒక లక్ష కోట్లు పోయినా తొమ్మిది లక్షల కోట్ల అప్పు రెండు ప్రభుత్వాలు తెచ్చి నిరుపయోగ ఖర్చు అనేది ఇక్కడ మనకు మెన్షన్ చేసిన దాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. రెవెన్యూ మొబిలైజేషన్ కూడా ఆదాయం పెరగట్లేదు, అలాగే ఖర్చులు పెంచేశారని చెప్పింది. ఇక్కడ ఆదాయం పెరగకుండా ఖర్చులు పెంచారు. అలాగే ఫిస్కల్ ప్రూడెన్స్ కూడా రెవెన్యూ డెఫిసిట్ మనకు వచ్చినప్పుడు పదివేల కోట్లు అయితే పదిహేను వేల కోట్లు ఒక పన్నెండు వేల కోట్లు అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ ఎనభై వేల కోట్లు తీసుకెళ్లి దారుణమైన పరిస్థితిని దేశంలో మన రాష్ట్రాన్ని తీసుకెళ్ళిన పరిస్థితి. లాస్ట్ డెట్ ఇండెక్స్ వచ్చే మనకు వచ్చే డెట్ ఏదైతే మనకు ఆదాయం ఏదైతే ఉందో ఇంట్రెస్ట్ పే చేయటానికి కూడా సరిపోదు. రాష్ట్రం ఆల్రెడీ దివాలా తీసింది, దివాలా తీసింది అన్నట్టు ఈ రిపోర్ట్ లో మెన్షన్ చేసిన పరిస్థితి మనం చూస్తే అర్థం అవుతుంది.